అందరికీ నమస్కారం. పప్పు గురించి మాట్లాడుకుందాం కానీ ఇప్పుడు ప్రోటీన్ బాడీకి ఎలా తినాలి అని అనుకుంటాం? దాల్ క్వాంటిటీ వేసుకున్నప్పుడు మనకి ఎలాగూ దాల్లో కూడా అంటే ఈ కందిపప్పు, పెసరపప్పు వాటిల్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మరీ కొలుచుకొని తినండి అని చెప్పను. పప్పు క్వాంటిటీ కొంచెం ఎక్కువ తింటున్నాం ఆర్ తిన్నా కార్బోహైడ్రేట్ క్వాంటిటీ పెరగకూడదు అంటే ఇవన్నీ ఇవాళ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Welcome to Neti Stree YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devi Reddy, I'm health coach for women. పప్పు పప్పు గురించి మాట్లాడుకుందాం కానీ అసలు ఇవాళ పప్పు టాపిక్ ఎందుకు కదా? నా దగ్గర జాయిన్ అయ్యే చాలామంది ఆడవాళ్ళు అంటే ఎందుకు జాయిన్ అవుతారు అంటే వెయిట్ రెడ్యూస్ అవ్వటానికి, అలాగే ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే తగ్గటానికి నా దగ్గర జాయిన్ అవుతారు. వాళ్ళందరిలో ఒక కామన్ క్వశ్చన్ నేను ఈ మధ్య బాగా వింటున్నాను అనమాట. ఏంటి అంటే అదే ఈ పప్పుది. ఏంటి అనుకుంటున్నారా? అసలు పప్పు ప్రోటీనేనా? మేము వేరే ఏదో పెట్టుకోమంటాం. లేదండి మేము పప్పు పెట్టుకున్నాం సరిపోతుంది కదా అని అంటారు. అందుకే ఇవాళ ఒక్కొక్కరికి చెప్పడం కాదు, ఇలా వీడియో ముఖాంతరం నేను చెప్తే అందరికీ రీచ్ అవుతుంది అని ఈ డౌట్ని వాళ్ళు ఇక్కడ క్లియర్ చేసేస్తాను. పప్పు ప్రోటీనే, పప్పులో ప్రోటీన్ ఉంటుంది. కానీ మనకి రోజు మొత్తానికి కావలసిన ప్రోటీన్ పప్పు ద్వారా అందుతుందా? అసలు ఒక వంద గ్రాముల పప్పు తింటే ఎంత ప్రోటీన్ ఉంటుంది? ఎందుకు మనం పప్పు ఒక్కటి తింటే బాడీకి అవసరమైన ప్రోటీన్ అందదు, సరిపోదు అంటాము? ఇవన్నీ ఇవాళ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రోటీన్స్లో రెండు రకాలు. ఒకటి యానిమల్ బేస్డ్ ప్రోటీన్, రెండు plant based protein. Animal based ప్రోటీన్స్ని మనం కంప్లీట్ ప్రోటీన్ సోర్సెస్ అంటాం. ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ని మనం ఇన్కంప్లీట్ సోర్సెస్ అంటాం. ఎందుకు అంటే యానిమల్ బేస్డ్ ప్రోటీన్స్లో మనకి కావాల్సిన నైన్ అమైనో యాసిడ్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అయితే ప్లాంట్ బేస్డ్లో వచ్చేటప్పటికి ఏదన్నా ఒకటో రెండో తగ్గటం జరుగుతుంది. అందుకని ఇన్కంప్లీట్ ప్రోటీన్స్ అని ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ని అంటామన్నమాట. ఈ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్లోనే మనకి ఈ పప్పు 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 ధాన్యాలన్నీ రావటం జరుగుతుంది. ఎస్పెషల్గా కందిపప్పు, పెసరపప్పు లాంటివన్నీ కూడా ఈ యొక్క ప్లాంట్ బేస్డ్లో వస్తాయన్నమాట. ఒక రీజన్ ఇది, మనకి యానిమల్ బేస్డ్ ప్రోటీన్ కావాలి అంటే మనం ఎగ్స్ తిన్నా, చికెన్ తిన్నా, పనీర్ తిన్నా మనకి మంచిగా ప్రోటీన్ అంటే నైన్ అమైనో యాసిడ్స్ అందుతాయి బాడీకి. అదే పప్పులో ఒక అమైనో యాసిడ్ ఉండదన్నమాట. సో అది ఉండకపోవడం వలన ఏంటంటే మనము ఓన్లీ పప్పు తింటే మనకి ఆ ఒక్క ప్రోటీన్ సోర్స్ కరెక్ట్గా బాడీ అబ్జర్వ్ చేసుకోలేదు. అయితే మనోళ్ళు చాలా తెలివిగా వెనక నుంచి కూడా రైస్ లేదా దాల్ లేదా రోటీస్ దాల్ ఇలా కంబైన్ చేసుకొని తినడం ఫస్ట్ నుంచి అలవాటే. అలా కంబైన్ చేసుకున్నప్పుడు సో ఈ పప్పు తినేటప్పుడు ఏంటంటే మనకి ఏదైతే అమైనో యాసిడ్ అందట్లేదో ఈ రైస్ అండ్ రోటీస్తో కంబైన్ చేసుకున్నప్పుడు ఈ రైస్ అండ్ రోటీలో ఆ ఒక్క అమైనో యాసిడ్ ఉండడం వలన రెండు కలిపి తిన్నప్పుడు మనకి total nine amino acid profile అనేది మన బాడీలోకి వెళ్తుందన్నమాట. సరే, మనం మంచి అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉన్న ఫుడ్స్ని తింటున్నాం, మరి ఎందుకు పప్పు ఒక్కటే మనకి ప్రోటీన్ అందించదు అంటారు? ఇప్పుడు ప్రోటీన్ బాడీకి ఎలా తినాలి అని అనుకుంటాం? మన వెయిట్ని బట్టి మనకి ఇంత క్వాంటిటీ ఆఫ్ ప్రోటీన్ కావాలి, తింటేనే మనకి బాడీకి సరిపడా ప్రోటీన్ అందుతుంది అని మనం జనరల్గా మాట్లాడుకుంటాం. సో అలా చూసుకుంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పప్పులో మనకి ఎనిమిది నుంచి తొమ్మిది గ్రామ్స్ ప్రోటీనే అందుతుంది. అంటే వంద గ్రాములు ఒక్కసారి తినగలం, కానీ రోజు మొత్తం మీద పప్పు పప్పే తినలేం కదా. అలా రోజు మొత్తంకి మన బాడీకి అవసరమయ్యే ప్రోటీన్ పప్పు నుంచి రాదు కదా. అండ్ మనము ఏదో ఒక పూట రెండు పూటలో తింటాము, అప్పుడు కూడా ఒక కప్పు తింటాము, లేదా మహా ఇష్టమైతే ఒక పెద్ద కప్పు తింటాం. ఒక్క పెద్ద కప్పులో మనకి బాడీకి సరిపడా ప్రోటీన్ అంటే ఒక రోజుకి కావాల్సినంత ప్రోటీన్ రాదు కదా. అందుకని పప్పు మాత్రమే తింటే ప్రోటీన్ సరిపోదు అంటాం. పప్పు okay, it's a decent source of protein when it combined. మనం ఎప్పుడైతే రైస్తో ఆర్ రోటీస్తో కంబైన్ చేసుకున్నప్పుడు ఓకే మనకి ప్రోటీన్ వస్తుంది, కానీ రోజు మొత్తానికి సరిపడే ప్రోటీన్ రాదు. అలాగే ఈ కందిపప్పు, పెసరపప్పు వీటిల్లో ప్రోటీన్తో పాటు కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. అందుకని మనం పప్పు తింటున్నప్పుడు రైస్ని క్వాంటిటీ కరెక్ట్గా చూసుకొని ఎక్కువ దాల్ క్వాంటిటీ వేసుకున్నప్పుడు మనకి ఎలాగూ దాల్లో కూడా అంటే ఈ కందిపప్పు, పెసరపప్పు వాటిల్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మరీ కొలుచుకొని తినండి అని చెప్పను, బట్ మనం కొంచెం కాన్షియస్గా తినాలి. పప్పు తింటున్నాం కదా ప్రోటీన్ వస్తుంది అంటే దేంతో కలుపుకుంటున్నారు? రైస్తో కలుపుకుంటున్నారు లేదా రోటి తింటున్నారు. అవి లిమిటెడ్గా ఉండాలి. పప్పు క్వాంటిటీ కొంచెం ఎక్కువ తింటున్నాం ఆర్ తిన్నా కార్బోహైడ్రేట్ క్వాంటిటీ పెరగకూడదు అంటే ఈ రకంగా కాంబినేషన్ అనేది చూసుకొని తినడం చాలా ఇంపార్టెంట్. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే పప్పు ఒక్కటే మనకి ప్రోటీన్ సోర్స్గా సరిపోదు. మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా మనం త్రీ మీల్ చేస్తున్నాము అంటే మొత్తంలో పప్పు తిన్నా కూడా మనకి కావాల్సినంత ప్రోటీన్ రాదు. కాబట్టి పప్పుతో పాటు పనీరో, మీల్ మేకరో లేదా రాజ్మా లాంటివి కానీ, సోయాబీన్ లాంటివి కానీ ఏదైనా ఒక వెజ్ సోర్సెస్ని మీరు కంబైన్ చేసుకొని తినండి. ఇవన్నీ రీజన్స్ అనమాట. పప్పు ఒక్కటే మనకి సరిపోదు, బట్ పప్పు is good. పప్పుని చక్కగా రోజు తినగలిగితే హ్యాపీగా రోజు తినచ్చు, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే my point is పప్పు ఒక్కటే మనకి రోజు మొత్తానికి కావాల్సిన ప్రోటీన్ని ఇవ్వదు. Note this point. I hope మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ అవుతుంది. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయటం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.